Thank you sir.
ఇక్కడి నుంచి
Sir,
ఇక లడ్డు ఇది ఎక్కడ పెట్టు టేబుల్ మీద.
Definitely sir. It's our pleasure.
బోధన చాలా ఉన్నాయి, కలుస్తున్నాయి.
అలర్ట్ అయిపో, అలర్ట్ పెట్టుకో. అందులో దోమలు మళ్ళీ నైట్ పిల్లలకు గరుస్తాయి. సరిగా ఆడు బాలు, మళ్ళీ నీకు ఆడినాకే రాదు.
ఈడా
సరిగా ఆడు. మళ్ళీ అలా ఆడితే మళ్ళీ వచ్చి నా ముఖం చూస్తావు.
ఆ బిచ్చ తీసుకోవాలా?
అన్న
బిచ్చేసిన దాంట్లో దుంకొద్దు, అవుట్ అవుట్.
ఒక్కొక్క కాలు పెట్టు, ఒక్కొక్క కాలు.
బిచ్చేసిన దాంట్లో దుంకొద్దు మళ్ళా. ఇదిగోరా, నువ్వు తీసుకో, నువ్వు తీసుకో పాట. నీ జుట్టు తీసుకో.
ఆ, ఓకే ఓకే బాలు, అలానే. ఓకే, అన్నిటికీ ఓకే. ఎందుకంటున్నా అంటే వాడు నేర్చుకుంటుండు అందుకని. ఇప్పుడు గీత దొక్కినా అది దొక్కినా అంటే వచ్చి కూర్చుంటాడు. అట్లా ఆడనీకే రావాలని. ఒక్క కాలు మిస్ అయింది.
Very good, very good. Okay. ఒక్క కాలు మర్చిపోతున్నావు నువ్వు, అదే మర్చిపోతున్నావు, అదే మర్చిపోతున్నావు నువ్వు. దా బాలు దా.
పిల్లల కోసం ఎంతో చేస్తున్న మీకు నేను ఏదో ఒకటి చేయాలి.
Sir.
Lunch ఇలా ఒక పని చేసి చాలా
స్టార్ట్ చేస్తే ఇప్పుడు పగ.
తమ్ముడు కూడా ఆడుతుండు.
వేరే వాళ్ళ ఫోన్ పెట్టు.
ఇంకేడికి పోతావు బాలు? అన్ని కిందెందుకు పడేస్తున్నావు రా?
మూతి చూసుకుంటున్నారు నీళ్ళు.
నీళ్ళు తాగి మూతి తుడుచుకుంటుండ అమ్మా. హీరో ఓనన్న నేను ఇట్లా అంటదా, ఇట్లా అనుకో, హెయిర్ ఇట్లా అనుకో. ఈ కృష్ణాష్టమి అయిపోతే
ఆడుకుంటాడు వాళ్ళు చేస్తున్నావు.
అరే వైర్లు ఉన్నాయి రా, అవి ఫిట్ చేయాలి. ఇక్కడ రా నాన్న, ఇక్కడ రా. వైర్ వైర్ బౌ వైర్లు ఉన్నాయి దా, అటు వద్దు నాన్న వైర్లు. చాలు ఇంకా బాలు. సరే అలసిపోకు.
వాడు మళ్ళీ సైకిల్ కాడికి పోయిండు. తమ్ముడు టైర్ కాళ్ళు నీ టైర్ సైకిళ్ళు తమ్ముడు వస్తుండు. తమ్ముణ్ణి చూసి
తమ్ముడు వెనకాల వాళ్ళు పట్టుకుంటా నువ్వు పట్టుకోకు.
పట్టుకుండు, కింద పడతాడు తమ్ముడు, ఊరుకో. ఆ వదిలేండు పో. తమ్ముడు వస్తాడు చూసి.
ఏయ్ ఉరుకోద్దు
కాలు పొద్దున అట్లనే పోయింది కాలు.
ఉరుకోద్దు,
పొద్దున తమ్ముని కాలు పోలే, టైర్ వెనక టైర్ కింద.
కూర్చో.
ఈ చీకట్లో నువ్వు సైకిల్ పట్టుకున్నావేంద్రా? పిల్లగాడు వెనకూరుకొస్తుండు. బాలు తమ్ముడు వస్తుండు, దెబ్బలు తింటాను నేనైతే ఊకోను. ఏందిరా ఏం బొమ్మలు రావి?
నేను పెట్టా బయటికి.
ఫిషా? ఇప్పుడు ఈ ఆట అయిపోయిందారా నీది? ఇవి సరే తిగ ఉండు, నేను బంద్ చేస్తున్నా ఇదిగా. మరి సైకిల్ దొక్కుతున్నావు తమ్ముడిని చూసి, ఇక నేను కట్ చేస్తున్నా ఇవన్నీ. ఈ రూమ్ సదరలే, ఇంకా సదరాలి, అన్నీ సదిరేటివి ఉన్నాయి. కొంచెం కొంచెం సదిరిన.